హాయ్ అండి. నిన్న సండే కదండి, నిన్న తెచ్చిన చేపలు అనమాట. నిన్న ఏ చేపలు తెచ్చామో ఈ వీడియోలో అయితే చూసియండి. ఈ శీలావతులు ఉన్నాయి కదండి, అన్ని చేపలకు కూడా చెనలు చెనలు వచ్చేస్తున్నాయి అన్నమాట. చెన చేప లేకుండా లేదు. బాక్స్కి ఒక 2-3 మంచి చేపలు వస్తున్నాయి అన్నమాట. అన్నీ కూడా చెనలతో వచ్చేస్తున్నాయి. కేజీ సైజుల బాక్స్ అయితే తీసుకున్నాను నేను. చూసారా ఈ శీలావతులు చూడడానికి నెగనెగలాడుతున్నాయి కానీ అన్నీ చెనలే. 30 కేజీల వరకు తీసుకున్నాను కేజీ బాక్స్ అయితే. చూసారా, నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి. ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలే మేము తీసుకొస్తాం అన్నమాట. అందుకని వీడియోస్ అన్నీ ఒకలాగే ఉంటాయి. దాని తర్వాత ఈ జడ్డువాలు ఉన్నాయా, ఇవైతే కేజీన్నర అలా వస్తాయండి ఒక్కో చేప. ఇవి కూడా బాక్స్ తీసుకున్నాము. ముందు ముందుగా అయిపోయిన చేపలు ఏమైనా ఉన్నాయి అంటే అవి జడ్డువాలే. చాలా బేగా అయిపోతాయండి మా షాప్లోని ఈ జడ్డువాలు మాత్రం. టేస్ట్ చాలా బాగుంటాయి, ముళ్ళు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది అన్నమాట. జడ్డువ అంటారు, గడ్డి చేప అంటారు ఈ చేపలు. చూసారా, ముక్కలు బాగా దిగుతాయండి. చేప పొడుగ్గా ఉంటుంది అన్నమాట ఇది, దానివల్ల ముక్క బాగా దిగుతుంది అన్నమాట ఈ జడ్డువ. ముందు ముందుగా అయిపోతాయి ఈ జడ్డువలు మాత్రం. దాని తర్వాత బొచ్చులు ఒకటి 2 కేజీలు, 2.5 కేజీలు అలా వచ్చాయండి. ఈ బొచ్చు అయితే పులుసుకైనా ఫ్రైకైనా ముక్క భలే నిలబడుతుంది అనమాట. పులుసుకు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఒక్కో చేపన 2 కేజీలు, 3 కేజీలు అలాంటి చేపలు వచ్చాయి ఈ ఆదివారం మాత్రం. చేప చూసారా ఎంత పొడుగ్గుందో. ఈ 3 చేపలు మాత్రం 3 కేజీలు అలా వస్తాయండి. దీని ఈ చివరిలో ఉన్నాయి కదా ఈ చేపలు మాత్రం. బొచ్చులు అయితే 20 కేజీలు తీసుకున్నాను, బాక్స్ తీసుకోలేదన్నమాట. దాని తర్వాత సందువాలు అయితే చూసియండి. ఈ సందువాలు మాత్రం గొప్ప ఫ్రెష్గా వచ్చేయండి ఈ ఆదివారం మాత్రం. చూసారా ఎంత బాగున్నాయో, కోస్తే మాత్రం బ్లడ్లు ఇలా కారుతున్నాయి అన్నమాట ఈ సందువాలు. ముళ్ళు తక్కువ ఉన్న చేప అయితే మాత్రం ఫస్ట్గా ఉండే చేప ఈ సందువ. దాని తర్వాత రొయ్యలు అనమాట. ఇవి కేజీ 260కి అలా వేసారు అక్కడ. ఇక్కడ 300, 280 అలా అమ్ముతున్నాం అన్నమాట చెరువు రొయ్యలు. ఈ వారం నుండి ఒకవేళ వచ్చినట్లయితే వస్తాయి సముద్రం చేపలు. ఇంకప్పుడు ఇవి కొంచెం తగ్గుతాయి సముద్రం చేపలు, ఇంక అన్ని రకాలు తీసుకొస్తాం అన్నమాట. చూసారా సందువాలు, ఇవి బాక్సే తీసుకున్నానండి. బాక్స్కి 30 కేజీలు ఇవి వస్తాయి అన్నమాట. తర్వాత సండే తెచ్చిన చేపలు అయితే ఇవే. ఇంక బంగారు పాపలు అవి ఇంకేం రాలేదన్నమాట, ఇవేనమాట. తర్వాత ఈ కస్టమర్ అయితే వచ్చారు, ముందుగా సర్దగానే ఇతనే వచ్చారు. బొచ్చు అయితే 2 కేజీలు తీసుకున్నారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ మరి.